మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఎంతగా ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనకి ఈ మాఘమాసంలో మార్కండేయ చరిత్ర వింటే చాలా మంచిది. అయితే ఈ మార్కండేయుడు ఎవరు, ఏంటి ఆయన కథ అనేది నేను చక్కగా చదివి మీకు తెలియజేస్తాను. మార్కండేయుడు మృకండు మహర్షి యొక్క సంతానం. బాలునుగానే యముని జయించి శివుని ఆశీస్సులతో చిరంజీవత్వాన్ని పొందిన సద్గుణుడు. అయితే పూర్వం మృకండు అనే ఋషి ఉండేవాడు, జీవిస్తూ ఉండేవాడు. అంటే జంతువులు తమ శరీరంపైన ఉన్న దురద తీర్చుకోవడానికి రాళ్ళకేసి రుద్దుకుంటూ ఉంటాయి. మన ఆవులను చూస్తూ ఉంటాం, ఇలా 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 రుద్దుకుంటాయి కదా. ఇలా శరీరాన్ని రుద్దుకోవటాన్ని మృకండము అంటారట. ఈ మృకండ మహర్షి ఘోర తపస్సులో ఉండగా ఈ అతనేమో ఒక శిలగా మారిపోయేట. అంటే అంత ఘోర తపస్సులో ఉన్నాడన్నమాట. అలా శిలలా నిశ్చేష్టుడైన ఆ ఋషి శరీరాన్ని ఈ అడవి జంతువులన్నీ దురద పోవడానికి అది ఒక రాయి అనుకుని ఈ మునిని ఇలా ఇలా అలాగా రాపిడి చేస్తున్నాయట. ఇలా రాపిడి చేయడం వలన ఈ ఋషికి మృకండు అనే పేరు సార్థకం అయిపోయింది. అయితే ఈయన భార్య పేరు మరుద్వతి. భర్తకు తగ్గ ఉత్తమ ఇల్లాలు. అంటే చక్కగా ఆయనకి కావలసిన దేవుడికి ఆయన పూజ చేసుకుంటున్నప్పుడు, ఆయన జపం చేసుకున్నప్పుడు అన్నీ కూడా సమకూరుస్తూ ఉండు చక్కగా వాళ్ళది ఉంటూ ఉండేవాడు. అయితే ఈ మృకండుడికి మరుద్వతికి ఎన్నాళ్ళైనా సంతానం కలగపోతుందో ఈ మృకండ మహాముని కాశీక్షేత్రానికి వెళ్ళి శంకరుని గురించి తపస్సు చేస్తాడు. అతని తపోనిష్టకు సంతోషపడిన శివుడు ప్రత్యక్షమై అతన్ని పరీక్షించదలుచుకుంటాడనమాట. ఓ మృకండ, నీ తాలూకా తపస్సుకు మెచ్చాను, నీకు కోరిక కోరుకో. అయితే నీకు సకల దుర్గుణాలు కలిగి చిరంజీవి అయిన కొడుకు కావాలా, లేకపోతే సకల సద్గుణాల సంపద కలిగి కేవలం పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించగల కొడుకు కావాలా అని అడుగుతాడు. అలాంటి ఎవరు కావాలో నువ్వే కోరుకో అని శివుడు ఈ మృకండ మహాముని. అందుకు ఆ మహాముని లోకాన్ని కలిగించే చిరంజీవి అయిన కుమారుడి కంటే కొన్నాళ్ళు జీవించిన ఉత్తముడైన కొడుకు మేలుని ఆలోచించి అల్పాయుష్కుడైన సంతానాన్ని ప్రసాదించమని కోరుకున్నాడు. అంటే ఉత్తముడు లోకోద్ధరకుడు అయినా తక్కువ అల్పాయుష్కుడైనా సరే నాకు అలాంటి ఉత్తమ సంతానాన్ని ఇవ్వు అని పరమేశ్వరుని కోరుకుంటాడు.
ఆ పరమేశ్వరుడు నీకు త్వరలో పుత్ర సంతానం కలుగుతుందని వరమిస్తాడు. అలా శంకర వరప్రసాదంచే జన్మించిన వాడే ఈ మార్కండేయుడు. మృకండుని కొడుకు కాబట్టి ఇతనికి మార్కండేయుడుగా పిలవడం జరిగిందన్నమాట. అతనికి ఏడు సంవత్సరాలు నిండిన తర్వాత ఉపనయనం, ఆ పైన సకల విద్యలు నేర్పడం కూడా జరిగింది. అయితే మృత్యు సమీపకాలం దగ్గర పడినప్పుడు మహాదేవుడిని ఆశ్రయించమని మార్కండేయునికి బ్రహ్మ సూచించడం జరుగుతుంది. బ్రహ్మదేవుని సలహా మేరకు మార్కండేయుడు శివాలయం చేరి గర్భగుడిలోని శివలింగాన్ని అర్చించడం మొదలు పెడతాడు. ఇలా పదమూడు రోజులు గడిచిన అనంతరం పద్నాలుగో రోజున, అంటే పదహారేళ్ళే కదా అతని ఆయుష్ అని చెప్పారు. అవి అయిపోయాక బ్రహ్మ అంటాడు, నేనేం చేయలేను, నీ ఆయుష్ పదహారు సంవత్సరాలే, అయినా నువ్వు శివుడు శివుడిని అర్చించి శివుని తాలూకా తపస్సు చెయ్యు అని చెప్తాడనమాట. అప్పుడు అడవిలోకి వెళ్ళిపోయి అక్కడ శివలింగం దగ్గర ఈ మార్కండేయుడు పద్నాలుగు రోజులు పదమూడు రోజులు అర్చిస్తాడు. పద్నాలుగో రోజున ఇంకా ఆ రోజుతో ఆయుష్ తీరిపోతుందన్నమాట. యమభటులు మార్కండేయుడి ప్రాణాలను హరించడానికి వస్తారు. శివాలయంలో మహా తేజస్సుతో వెలిగిపోతున్న ఆ బాలును చూచి కింకరులు భయపడి వెనక్కి వెళ్ళిపోతారు. గడువులోగా జీవుల ప్రాణాలను తీయాలి కనుక విధి లేక యముడే మార్కండేయుడి ప్రాణాలు హరించడానికి బయలుదేరుతాడు. అంటే భటుల వల్ల అవ్వలేదు కదా, అందుకని యముడు బయలుదేరుతాడు. మార్కండేయ, జాతస్య మరణం ధ్రువం అన్న సంగతి సకల శాస్త్రాలను అభ్యసించిన నీకు తెలియదా? కనుక శివాలయం గర్భ గుడి నుండి బయటికి రా, నీ జీవాన్ని తీసుకువెళ్తానని యముడు చెప్తాడు. అలా సమవర్తికి మార్కండేయుల మధ్య, అంటే యమధర్మరాజుకి మార్కండేయులకి మధ్య పెద్ద వా వివాదం జరుగుతుంది, సంవాదం. కోపిష్ఠుడైన యముడు గర్భగుడిలోనికి పాశాన్ని విసురుతాడు. అదే సమయంలో మహాదేవ రక్షించమని మార్కండేయుడు శివలింగాన్ని కౌగలించుకుంటాడు. అంటే గట్టిగా పట్టుకుని ఇంకా వదలడమాట. శివలింగాన్ని కౌగలించుకున్న మార్కండేయుడిపై యమపాశం పడగానే శంభులింగం మహాశబ్దంతో బ్రద్దలై శివుడు మహాకాలుడై త్రిశూలంతో పాశాన్ని తొలగించి యముడిని తీక్ష్ణ దుక్కులతో చూస్తాడు. యముడు క్షమించమని కోరుతాడు. అంతటా మహాశివుడు శాంతించి యముడిని క్షమించి మార్కండేయుడికి సంపూర్ణ ఆయుష్ని ప్రసాదిస్తాడు. అందుకే ఇలా మార్కండేయుడు చిరంజీవిగా జీవించాడు అన్నమాట. కాబట్టి మన వాళ్ళు పిల్లల్ని మార్కండేయంత ఆయుష్, బ్రహ్మంత ఆయుష్, మార్కండేయులుగా నువ్వు జీవించు అని అంటే వాళ్ళ జీవితంలో ఎటువంటి అల్పాయుర్దాయం ఉన్నా అవి పోయి మార్కండేయుడిగా చిరంజీవిగా వర్ధిల్లుతాడని మనకి ఈ పుట్టినరోజు నాడు పెద్దలకు ఎందుకు నమస్కారం చేస్తారు? పెళ్ళైన తర్వాత అంతమంది పెద్దలు పండితులు వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశీర్వదించడం వల్ల దీర్ఘాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అని వాళ్ళ తాలూకా వాక్ ఋషులు, పండితులు, వేదాంత వేదాలు చదివిన మహామునులు, ఇలాంటి వాళ్ళ తలగా ఆశీర్వచనాలు బ్రహ్మతో, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళ ఆశీర్వాదంతో సమానం. కాబట్టి మనము ఏదైనా మనకి పుట్టినరోజు అయినా పెళ్లి రోజైనా ఇలాంటి పెద్ద ఒక వ్రతం చేసుకున్న ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసినప్పుడు పెద్దలకి నమస్కరించడం మన సనాతన ధర్మంలో మనకు నేర్పింది. ఆ ఆచారాన్ని మనం పాటించాం. మనము పాటించిందే మన పిల్లలు కూడా పాటిస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలంటే మనం మన పిల్లలకి వాళ్ళ పుట్టినరోజు నాడు ఈ కేకులు కట్ చేయడము ఇవి ఇవి కాకుండా ఉదయానికే మన ఆచారం ప్రకారంగా వాళ్ళు శుభ్రంగా ఆ అభ్యంగన స్నానం ఆచరించి తలంటి పోసుకుని కొత్త బట్టలు కట్టుకుని దేవాలయానికి వెళ్ళి ముందు ఇంట్లోనే దేవుళ్ళకి నమస్కరించి తల్లిదండ్రులకి పెద్దలకి గురువులకి నమస్కరించి దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని, అంటే ఇలాంటివి తర్వాత వాళ్ళు చాక్లెట్లు పంచవచ్చు స్కూల్కి ఫ్రెండ్స్కి అవన్నీ చేసి, కానీ ముందు మనం ఇది పిల్లలకి నేర్పితే మన భారతీయ సనాతన ధర్మము మన ఈ శాస్త్రాలు కూడా ఇలా పరిఢవిల్లుతూ ఉంటాయని నా తలక భావన. అంటే ఈ మార్కండేయుడి తలక చరిత్ర ఈ మాఘమాసంలో విన్నట్లయితే మనకి ఈ జీవి జాతకంలో కానీ జీవితంలో కానీ ఎలాంటి ఆటుపోట్లు కానీ ఏదైనా అర్ధాయుష్గా ఏవి ఉన్న జాతకంలో ఆ ఏలినాడు శని కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నా తప్పకుండా తొలగి మనకి పూర్ణ ఆయుష్మంతులై ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చక్కగా కలకాలం హాయిగా ఆనందంగా ఆ భగవంతుని అనుగ్రహ ఆశీస్సుల వల్ల హాయిగా ఉంటారని ఈ మార్కండేయ చరిత్ర మనకి తెలుపుతున్నది. కాబట్టి ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెడతారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః. జై శ్రీకృష్ణ.